ఒకరోజు హనుమంతుడు దేవి సీతను తన మకుటానికి సింధూరం వాడుతుంటే చూశాడు. అప్పుడు అతను ఆశ్చర్యపడి అడిగాడు, దేవి, మీరు మీ తలపై సింధూరం ఎందుకు వేస్తున్నారు? దీనికి సీతమ్మ సమాధానమిచ్చింది, ఇది నా భర్త శ్రీరాముడి దీర్ఘాయువుకు సంకేతం. నేను సింధూరం ధరిస్తే ఆయన ఆనందంగా ఉంటారు, ఆయుష్షు ఎక్కువగా ఉంటుంది. ఇది విన్న హనుమంతుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యాడు. కేవలం కొంత సింధూరం రామచంద్రుడికి ఆయుర్దాయం పెంచుతుందని అనుకుంటే, నేను నన్ను మొత్తం సింధూరంలో ముంచివేస్తే ఆయనకి మరింత ఆయుష్షు వస్తుందా అని అనుకున్నాడు. అతడు వెంటనే పరిగెత్తి చాలా సింధూరం తెచ్చుకుని తన శరీరం మొత్తం పూసుకున్నాడు. తనను అంతా ఎర్రగా మార్చుకున్నాడు. ఈ దృశ్యం చూసి శ్రీరాముడు నవ్వుతూ, హనుమంతా, నీ భక్తికి హద్దులేదు. నీ నిజమైన ప్రేమకు నేను ఎంతో ఆనందిస్తున్నాను అని ఆశీర్వదించాడు. ఈ కథ వల్ల హనుమంతుడి అమితమైన భక్తిని, భగవంతుని పట్ల ఉన్న అవ్యాజ ప్రేమను మనం గ్రహించవచ్చు. అందుకే హనుమాన్ దేవాలయాలలో సింధూరం సమర్పించడం ఓ ప్రాముఖ్యత కలిగిన సంప్రదాయంగా మారింది.